హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయి టూ మంత్స్ అయితే అయిపోతుంది కదండి. బుక్స్ అయితే నేను ఈరోజే తీసుకొచ్చాను. వీటికి అట్టలు కూడా ఇచ్చారనమాట. అయితే ఏంటంటే నేను చాలా డేస్ నుంచి పిల్లలకి నేను అట్టలు వేయడం మర్చిపోయాను. యాక్చువల్గా మా హస్బెండ్ వేసేవాళ్ళండి మా బాబుకి అట్టలు అనమాట. అయితే నేను ఇప్పుడు నాకు వేయడానికి ఎవ్వరు లేరు. బాబుకేమో బుక్స్ ఇచ్చారు. ఎలా వేయాలని కొంచెం అంటే అట్టలు ఎలా వేయాలనేది అందరికీ తెలుసండి, కదా.
సారి మర్చిపోతా
అలాంటప్పుడు నాలా ఎవరు సఫర్ అవ్వకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, అట్టలు ఎలా వేయాలనేది చూపిస్తున్నా చూడండి. ఇదైతే అట్టలు అనమాట. మధ్యలో ఇలా నోట్బుక్ పెట్టేశాను. ఇలా ఒక పేపర్ పైకి తీసేసుకోవాలి. ఇలా పేపర్ పైకి తీసేసుకొని చక్కగా ఫస్ట్ ఇలా పేపర్ పెట్టేసి ఇక్కడ సమానంగా ఉందా లేదా ఒకసారి ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత దీనికి ఏంటంటే మనకి రెండు వైపులా ఇక్కడ ఊడకుండా సపోర్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఊడకుండా చక్కగా ఒక స్టాప్లర్ పెట్టి ఈ విధంగా పిన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనకి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పాలి. వెనక్కి తిప్పిన తర్వాత దీన్ని చక్కగా ఒక పేజీ తీసేసి దీనికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది కూడా సేమ్ ఇలా పెట్టేసి ఇక్కడ కూడా సమానంగా ఉందా లేదా అని ఒకసారి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా వేసేసుకోవాలి. చాలామంది ఏంటంటే కొంత మర్చిపోయిన వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అందుకే గుర్తు చేయడం కోసం అని చెప్పేసి చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి ఇలా ఒక సీజర్ తీసుకోవాలి. ఈ సైడ్ భాగంలో ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా క్రాస్గా దీనికి కూడా ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు పక్కల కూడా నాలుగు సార్లు క్రాస్గా కట్ చేసుకోవాలి. అట్టలు మనకి గట్టిగా ఉండాలంటే ఈ విధంగా మనకి క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇట్లా మనకి షేప్ ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిన దాన్ని మనకి ఇక్కడ ఒక పేపర్ ముక్కలా ఇలా డివైడ్గా వస్తుంది అనమాట, విడిగా. ఆ వచ్చిన దాన్ని ఈ విధంగా లోపలికి ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం అట్టలు వేసేటప్పుడు ఈ విధంగా వేస్తేనే మనకి నోట్బుక్కి అట్ట అనేది చక్కగా అతుక్కుపోయి ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట ఈ విధంగా వేయడం వల్ల. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఈ ఫోల్డింగ్ని మళ్ళీ పైకి పెట్టేసుకొని ఇక్కడ పిన్ చేసేసుకోవాలి. పిన్ కూడా ఉల్టా కొట్టకుండా స్ట్రైట్గా కొట్టుకోవాలండి. ఇలా కొట్టడం వల్ల మళ్ళీ మనం రాంగ్గా ఏమన్నా కొట్టామంటే మాత్రం ఉల్టా పడిపోద్ది అనమాట. చూసుకొని కొట్టుకోవాలి పిన్ చేసుకునేటప్పుడు. ఈ విధంగా పిన్ చేసేసుకోవాలి.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో నోట్బుక్. అలాగే రెండు వైపులా కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఫ్రెండ్స్, నేనైతే చాలా వాళ్ళ డాడీ చేస్తున్నాడు కదా అని చెప్పేసి నేను దాన్ని లైట్గా తీసుకున్నాను అనమాట, వేయకుండా. అసలు ఎలా వేయాలి అనేది అయితే మర్చిపోయాను, అసలు గుర్తులేదండి నాకు. కానీ నేను మళ్ళీ చూశాను అనమాట, ఇలా మళ్ళీ గుర్తు తెచ్చుకొని చేశాను. నాలా ఎవరు కూడా సరే నాలాగా ఇంకా తెలియని వాళ్ళకు సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. ఈ అట్టలే కదా మాకు కూడా తెలుసు అని అనుకుంటారు చాలామంది, కానీ తెలవకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళ కోసం ఈ వీడియో. చక్కగా ఇట్లా మీరు చూసుకొని నేర్చుకోవచ్చు. చక్కగా ఇట్లా వేసేసుకోవాలన్నమాట. మొత్తం కూడా ఇటు పిన్ చేసేసుకున్నాను కదా, ఇలా మళ్ళీ వెనక సైడ్ తిప్పేసి ఇలా కూడా పిన్ చేసేసుకోవచ్చు. ఇలా మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను చూసారా. ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట అట్టలు. చూడండి, పిన్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. దీనికి నేనైతే చాలా అయ్యో ఎలా వేయాలి ఎలా వేయాలి అనుకున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను చూడండి, మీకు అర్థంగా రావడం కోసం. ఇదిగోండి అట్టాన్ని తీసుకున్నాను. ఈ అట్టాన్ని తీసుకొని మధ్యలో నోట్బుక్ పెట్టేసుకున్నాను. ఇలా నోట్బుక్ పెట్టేసుకున్న తర్వాత నోట్బుక్ని ఒక పేజ్ ఇట్లా ఇలా పెట్టేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని ముందు సమానంగా ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఒక పేజీ తీసేసుకొని దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ సమానంగా ఉందా లేదా చూసుకొని ఇక్కడ స్టాప్లర్ ఒకటి కొట్టుకోవాలి. అలా కొట్టుకోవడం వల్ల ఏంటంటే, స్టాప్లర్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి సపోర్ట్గా లేకుండా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి స్టాప్లర్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని చక్కగా పిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకెటు జరిగిపోదు, మనకి ఎటంటే అటు తిరుగుతుంది అనమాట అట్ట. సేమ్ ఇటువైపు కూడా ఒక పేజీ తీసేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా పెట్టేయాలి. పెట్టేసుకొని సేమ్ ఇందాక నేను చూపించాను కదా, సేమ్ అలానే ఇక్కడ పిన్ చేసుకోవాలన్నమాట. ఇలా పిన్ చేసుకున్న తర్వాత దీన్ని క్రాస్గా పెట్టేసి ఇలా పెట్టేసేసుకొని రెండు వైపులా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి సమానంగా అనుకుంటే మనకి నీట్గా వస్తుందన్నమాట అట్టాలు. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇట్లా క్రాస్గా ఒకసారి కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా క్రాస్గానే కట్ చేసుకోవాలండి, అండ్ అప్పుడే మనకి అట్ట అనేది చాలా నీట్గా వస్తుంది.
ఇలా చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి షేప్ అనేది వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత రెండు వైపు నాలుగు వైపులా కూడా ఇలానే క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు చూడండి, మీకు క్రాస్గా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ పేపర్ ముక్క ఒకటి కనిపిస్తుంది చూసారా. దీన్ని ఇది ఇలా వస్తుంది అనమాట. దీన్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి పిల్లల అట్టాలు అనేవి చాలా నీట్గా కనబడతాయి, గట్టిగా ఉంటుంది, ఊడిపోదు. ఈ విధంగా పెట్టేసేసుకొని ఇలా పెట్టేసుకొని పిన్ చేసేసుకోవాలి. ఇలా పిన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ అండి. నేను అందుకోసమే ఇది చాలా ట్రై చేశాను. ఫస్ట్ రెండు మూడు ట్రై చేసిన తర్వాత మళ్ళీ నాకు గుర్తొచ్చింది అనమాట. అసలు ఇట్లా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసమే ఒకసారి చూస్తారు, వాళ్ళకి గుర్తు వస్తుంది. దానికి ఒక్కొక్కసారి మనం పిన్లు పొరపాటున ఈ విధంగా వేసేసామనుకోండి, పిల్లల చేతిలో కుచ్చుకుంటాయి అన్నమాట. మనం లోపలికి వేయాల్సింది పిల్లలు ఇలా బుక్స్ తీస్తున్నప్పుడు అవి ఏంటంటే కుచ్చుకుంటూ ఉంటాయి. ఇప్పుడు చూసారా, తీసి నేను మళ్ళీ పిన్ చేస్తున్నాను అనమాట రివర్స్లో. అట్లా ఎప్పుడు కూడా చేయకూడదండి. చక్కగా ఇలా నీట్గా పెట్టేసుకుని చాలా నీట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లల బుక్స్ కదా, చూసి చక్కగా ఇలా అట్టలైతే వేసేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు ఒక ఐడియా అంటే గుర్తు తెచ్చడం కోసమే ఈ వీడియో చేశానండి. ఇది చూసారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.